నమస్తే, welcome to Suman TV. నేను మీ హరిత. 888 ని ఏంజల్ నెంబర్ గా చెప్తారు. అసలు ఈ నెంబర్ కి లా ఆఫ్ అట్రాక్షన్ కి ఏంటి సంబంధం? దీని గురించి మనం మాట్లాడబోతున్నాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay. Vijay గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
నమస్తే అండి. కొన్ని నెంబర్స్ అంటే కొందరికి సెంటిమెంట్ ఉంటుంది, ఆ నెంబర్స్ తో వాళ్ళకు కలిసి వస్తుందని. 888 ఇలాంటి నెంబర్స్ ను కొందరు అదృష్టంగా భావిస్తారు. ఈ 888 నెంబర్ కి లా ఆఫ్ అట్రాక్షన్ కి ఏంటి సంబంధం? విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class కి ఫ్రీగా అటెండ్ అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. ఎస్ అండి, 888 8 అనేది ఏంటంటే యాంజిల్ నెంబర్ ఏంటంటే ప్రాస్పరిటీకి చిహ్నం అండి. కొన్ని నెంబర్స్ వలన కొంత సైకలాజికల్ ఫీలింగ్స్ వస్తాయి. సపోజ్ మీరు ఒక దగ్గర చదువుకున్నారండి, 8 అనేది ప్రాస్పరిటీకి సంబంధించింది. నెక్స్ట్ టైం నుంచి మీకు ఏమనిపిస్తుంది? 8 గుర్తొచ్చినలా కూడా ప్రాస్పరిటీ అనేది గుర్తుకొస్తుంది ఒకటి. తర్వాత 8ను కనుక మీరు కనుక ఇలా తిప్పిస్తే, అడ్డం చేస్తే ఎలాంటి సింబల్ వస్తుందండి? ఇన్ఫినిటీ. ఇన్ఫినిటీ అంటే ఏంటని? అనంతం, అనంతమైనటువంటి సంపద. అందుకోసమే చూస్తే మీరు ఎక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఫేస్బుక్లో కూడా చూస్తే చాలా మారిందండి. ఫేస్బుక్ ఇప్పుడు మెటాగా మారిన తర్వాత సింబల్ ఏంటి? ఇన్ఫినిటీ. అంటే ఇన్ఫినిటీ అంతా ఎక్స్పాండ్ అవ్వాలి బిజినెస్. అదేవిధంగా 8 సింబల్ ఏంటి అంటే ప్రాస్పరిటీకి చిహ్నం అండి. సో ఎవరైతే సపోజ్ మనకు అలాంటి ఆలోచన కలిగి ఉండాలి. చూడండి, మనం మర్చిపోతూ ఉంటాం. మనిషి యాక్చువల్గా రోజువారీ జీవితంలో పడి పడి మన జీవితంలో అసలు డబ్బు గురించి ఆలోచించం మనం. మన ఎప్పుడు ఎవరు కూడా టెన్షన్స్ గురించి, స్ట్రెస్సెస్ గురించి ఆలోచిస్తారే కానీ డబ్బు గురించి చాలా తక్కువ మంది ఆలోచిస్తుంటారు. అది పాజిటివ్ ఇంకా కొంతమంది తక్కువ మంది ఆలోచిస్తారు. ఒకవేళ ఆలోచించినా నెగిటివ్గా ఆలోచిస్తారే కానీ పాజిటివ్గా ఆలోచించరు. బట్ దాని గురించి ఆలోచన మనకు రావాలంటే మామూలుగా రోజువారీ పనులు చేసుకుంటాం కదండి. అలా చేసుకున్నప్పుడు కనుక ఒకవేళ ఎడమ చేతి ఇట్లా చూసినప్పుడు ఒకవేళ కనుక ఇక్కడ 888 ఏంటండి, 888 అనే నెంబర్ కనుక వేసుకొని చూస్తే మనకి ఏం గుర్తుకొస్తుంది? 8. 8 గుర్తు రాగానే ఏంటి? ప్రాస్పరిటీ, మనీని పాజిటివ్గా చూడాలి అనే థాట్ అయితే వస్తుందా లేదా? అంటే ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు ఆలోచన అయితే వస్తుందా లేదా? అలా కనుక ఆలోచన ఎక్కువగా మనీకి ఎందు ఆలోచన కలిగితే మీరు చెప్పండి, మన సబ్జెక్ట్ ప్రకారం ఏంటి, ఎలాంటి ఆలోచన అయితే వెళ్తాయో మళ్ళీ వాటిని మనం ఆకర్షించుకుంటాం. అంటే 8 అనగానే మనీ, మనీ సంపాదించిన తర్వాత నేను ఏం చేయాలి? చాలామంది ఎందుకు మనీ రాదంటే అండి, చూడండి, మనీ వరకే వాళ్ళు గోల్ పెట్టుకుంటారు. నేను ఏమంటానంటే బియాండ్ that పెట్టుకోండి. అంటే మనీ రావాలంటే రాదు, నీకు ఎందుకు కావాలి ఆ మనీ? ఆ మనీ ఎందుకు కావాలండి? ఇల్లు, కారు, గోల్డ్, లేదా ఇంకా పిల్లల చదువు కోసం.
ప్రతి అవసరానికి మనీ ఖచ్చితంగా కావాలి కదా.
ఎస్, ఆ అవసరాన్ని నేను చూడమంటారు. అంటే కేవలం మనీని మనీగా చూడకండి, అది ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీని ఉపయోగించుకొని మీరు దేన్ని సాధిద్దాం అనుకుంటున్నారో దాన్ని కనుక చూస్తూ ఇక్కడ 888 అనే నెంబర్ చూసినప్పుడల్లా అదే అదే గుర్తుకొస్తుంటుంది. అంతేకాదండి, ఇంకా మీ లైఫ్లో దాన్ని పిక్చరైజేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కేవలం మనీ ఎందుకు రాదంటే కొంతమందికి వాళ్ళ యొక్క మైండ్ పవర్తో చూడలేరు వారు. అందుకోసం ట్రైనింగ్ అనేది చాలా అవసరం అండి. నిజం చెప్పాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ కంటే ముందుగా మనస్సుకు సంబంధించిన ట్రైనింగ్ అవసరం అండి హరిత గారు. మనసు కనుక ట్రైనింగ్ ఇవ్వలేదు, మనసు అనేది చాలా చంచలమైందండి. ఎంత చంచలం అంటే అంత చంచలం అండి. మీకు కూడా తెలుసా, రాకెట్ కంటే స్పీడ్గా వెళ్తుందండి మనసు. మనసు ఒక సెకండ్ నుండి అమెరికాను చూడగలుగుతుంది, యూకేను ట్రావెల్ చేస్తుంది. చూడండి, దేనికి అన్నిటికంటే స్పీడ్ అయిన మనస్సును ఎవరైతే వారి ఆధీనంలో తెచ్చుకుంటారో ప్రపంచాన్ని జయించిన వారితో సమానం అండి. ఎవరే మనసు అయితే వారి ఆధీనంలో ఉంటుందో, మామూలు చూడండి, స్టూడెంట్ ఇద్దరు స్టూడెంట్ చదువుతున్నారు మేడం, ఏ స్టూడెంట్కి ఎక్కువ మార్క్స్ వస్తాయి జనాలు చెప్పండి?
ఎవరైతే మనసు ఆధీనంలో పెట్టుకొని దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుందో
ఫుల్ ఫోకస్ ఆ స్టూడెంట్కి మార్క్స్ వస్తాయి. సేమ్ అలాగే ఏ బిజినెస్ పర్సన్ అయితే ఫుల్ ఫోకస్గా నా బిజినెస్ను డెవలప్ చేయాలి అనే ఆలోచనతో పాజిటివ్గా ఉంటాడో ఆ పర్సన్కి వస్తుంది. సో ఎవరైతే మనసు ఫ్లక్చువేటింగ్గా అది పూజ చేస్తున్నప్పుడు ఎటెటో ధ్యాస ఎక్కడెక్కడో పెడితే ఆ ఫలితం రాదండి. పూజా ఫలితం అంటే ఏంటి? గ్రాటిట్యూడ్. అక్కడ ఇక్కడ కూడా సక్సెస్ అవ్వాలి అంటే full of focus on money. అందుకోసం ఈ నెంబర్ చూసినప్పుడల్లా పాజిటివ్.
అంటే ఈ నెంబర్ అందరికీ కలిసి వస్తుందా 888 అనేది?
ఎస్,
నేను ఇంతకు ముందే చెప్పాను, ఒక్కొక్కరికి ఒక్కో నెంబర్ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు అని.
అవునవును,
ఇప్పుడు మనం వెహికల్స్ మీద కొందరు నెంబర్లు ఆ కారు కంటే ఎక్కువ రేటు పెట్టి నెంబర్స్ కొనుక్కుంటారు, నెంబర్ plate వాళ్ళ ఇష్టమైన నెంబర్స్ కోసం.
yes yes yes
ఈ 888 ఒక్కదాని గురించి ఎందుకు చెప్తున్నారు?
yes, thank you so much. అయితే ఇక్కడ 888 అనే కాదు మేడం, యాక్చువల్ నమ్మకం. ఒక నమ్మకంతో ఇప్పుడు నేను ఒకటి చెప్పాను, మీరు నన్ను కలిశారు, నాకు లక్కీ నెంబర్ ఇమ్మంటే మీకు ఒక 5 ఇచ్చాను. సో మీకు ఏమనిపిస్తుంది? 5 is my lucky number అని బిలీవ్ చేస్తారు. ఎప్పుడు 5 చూసినా కూడా మీ లోపల ఏ ఫీలింగ్ వస్తుంది? 5 వచ్చింది నాకు అదృష్టం వస్తుందని నమ్ముతారు. అలా నమ్మడం వల్ల మీకు ఒకసారి వచ్చిందనుకోండి, మీ యొక్క బిలీవ్ సిస్టమ్ ఏమవుద్ది? స్ట్రాంగ్ అయింది. అలా స్ట్రాంగ్ అయిన వాళ్ళే ఆ కారు కంటే, మీరు ఇందాక అన్నట్టుగానే కారు కంటే సెలబ్రిటీస్ మీరు చూస్తే కారు కంటే ఆ నెంబర్కే ఎక్కువ స్పెండ్ చేసేస్తారు. వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే ఆ నెంబర్తో వచ్చినప్పుడు వాళ్ళ లక్కీ అదృష్టం ఏదైనా వచ్చి ఉంటే, ఇక్కడ కూడా నేను మెజారిటీ ఆఫ్ the participation నేను చెప్పినప్పుడు 8 అని ఎందుకు చెప్తానంటే, పార్టిసిపేషన్ నేను అన్ని టెక్నిక్స్ చెప్తూ ఉంటాను, బట్ ఎక్కువ టెక్నిక్స్ మనీకి సంబంధించింది నాకు పార్టిసిపేషన్ మళ్ళీ నాకు రిప్లై ఇస్తారు కదా సార్. నేను మామూలుగా ఏంటంటే ఎవ్రీడే కూడా నేను టాస్క్లు ఇస్తూ ఉంటాను మా ప్రాక్టికల్ క్లాసెస్లో ఎవ్రీడే ప్రతి ఒక్కరికి కూడా. సో నేను టాస్క్లు ఇచ్చినప్పుడు కొందరు టాస్క్లు చేస్తే వెంటనే రిజల్ట్స్ వస్తాయి, నాతో షేర్ చేసుకుంటారు. అలా షేర్ చేసుకున్నప్పుడు నాకు ఏంటంటే 8 నెంబర్ అయితే ఎప్పుడైతే నేను చెప్పానో రిజల్ట్స్ ఎక్కువ వచ్చాయి. సో ఎప్పుడైతే నాకు రిజల్ట్స్ వచ్చాయో నేనేం చేశాను, ఎస్ 888తో ఎక్కువ ప్రాస్పరిటీ వస్తుంది, ఎక్కువ నెంబర్ ఆ నెంబర్ చూసినా ఆ నెంబర్కు చూసినప్పుడు మీ సంకల్పం కూడా చెప్పుకోమంటారు. అంటే ఒక నెంబర్ మీకు 888 అనేది మీ లక్కీ నెంబర్ మేడం చూశారు, ఆ చూసి వెళ్ళకుండా ఆ 8 నెంబర్ ఎప్పుడైతే మీరు చూస్తారో మీ డ్రీమ్ ఏదైతే ఉందో ఫుల్ఫిల్ అయినట్టుగా, ఏది కావాలో మీరు అనుకుంటున్నారో అది ఫుల్ఫిల్ అయినట్టుగా ఎప్పుడైతే మీరు చూస్తారో ఫాస్ట్గా మీ జీవితంలోకి ఆకర్షించుకోవచ్చు. ఒకసారి రిమెంబర్ అయినట్టుంటుంది, ఒకసారి ఆలోచన కూడా విశ్వంలోకి ప్రసరించినట్టుంటుంది. ఆలోచన తరంగాలు, భావ తరంగాలు ఎప్పుడైతే మీకు విశ్వంలోకి విస్తరించబడతాయో మళ్ళీ ఏ సోర్స్ నుంచి అయితే వెళ్ళబడిందో, బూమరంగ్ గురించి ఐడియా ఉందా మేడం? బూమరంగ్ ఏ సోర్స్ నుంచి అయితే వెళ్తే మళ్ళీ మళ్ళీ అయితే అక్కడికే వస్తుంది. సో ఇక్కడ కూడా ఆలోచనలు కూడా ఎక్కడి నుంచి అయితే వెళ్తాయో మళ్ళీ ఇక్కడ కేంద్రం వైపుకే మళ్ళీ రాబడతాయి. శక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే హరిత గారు ఫాస్ట్గా ఆకర్షించుకుంటారు. శక్తి తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం డిలే అవుతుంది. బట్ ఉండాల్సిందల్లా సహనము మరియు సాధన.
ఈ నెంబర్స్కి సంబంధించి లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? ఇప్పుడు మీ క్లాసెస్కి అటెండ్ కావడం వల్ల అటెండ్ అయిన వాళ్ళకి ఏంటి లాభం?
Thank you so much. అందుకోసం ఏం చేస్తామంటే ఎవ్రీ వీక్ కూడా అండి ఒక ఫ్రీ డెమో క్లాస్ కండక్ట్ చేస్తాం. ఈ డెమో క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వారు గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్సే వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. వారు వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత వాళ్ళు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో జూమ్లో ఎక్కడైనా సరే ప్రపంచంలో ఏ మూల ఉన్నా ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉంటూ మొబైల్లో మీరు క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఆ క్లాస్ నచ్చిన తర్వాత అసలైన మెయిన్ క్లాస్ 6 డేస్ ఉంటాయి. ఆ 6 డేస్ లైవ్ ప్రాక్టికల్స్లో మొత్తం క్లియర్ అండి. ఇప్పటివరకు ఏదైతే సందేహాలు మన మనసులో ఉంటాయో, అంటే అనారోగ్యానికి ఎందుకు వస్తుంది, ఆ క్లియర్ చేయాలంటే నేను ఏం చేయాలి, అదేవిధంగా డబ్బును సంపాదించాలి నేను ఏం చేయాలి, నేను కోరుకున్న జాబ్ రావాలంటే ఏం చేయాలి, నేను రాజకీయ రంగంలో రాణించాలంటే ఏం చేయాలి, నేను బిజినెస్లో గ్రోత్ అవ్వాలంటే ఏం చేయాలి, నేనే ఒక సెలబ్రిటీగా మారాలంటే ఏమి చేయాలి, each and everything crystal clear explain చేయడం జరుగుతుంది.
ఎలాంటి కోరికలున్నా ఆ కోరికలు సఫలీకృతం కావాలి అంటే ఖచ్చితంగా లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల సాధ్యమని చెప్తున్నారు, అంతేనా?
ఎస్, సాధ్యం అవుతుంది, అంతే అవుతుంది.
Thank you Vijay గారు. చూశారు కదా, ఏ సమస్య ఉన్నా దాని నుంచి బయటపడాలంటే అది లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల సాధ్యము. ఆ క్లాసెస్లో అదేంటి అనేది మేము చెప్తామని విశ్వం విజయ్ గారు చెప్తున్నారు. విశ్వం విజయ్ గారి క్లాసెస్ మీరు వినాలి, అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
మీరు నా జీవితంలోకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది సార్. అసలు నేను ఎన్నో ధ్యానాలు చూసినాను కానీ మీ ధ్యానం నాకు రిజల్ట్ కనపడింది సార్.
Thank you.
అమ్మా నాన్నని కలపడం ఒకటి, నా కూతురికి బుక్స్ తీసుకోవడానికి కూడా డబ్బులు లేదు, ఎలా ఎలా అంటే 10,000 ఎట్నుంటి వచ్చిందో కూడా తెలియదు సార్. ప్లస్ నైట్ వచ్చేసి నాది తాలిబట్టు చైన్ పెరిగిపోయింది సార్.
Okay.
అది ఎలా చేపించుకోవాలా, డబ్బులు లేదు అని నేను ఆలోచిస్తా అంటే పోయి హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేస్తే దాంట్లో 50,000 కట్ట కనపడింది sir.
Oh, great great great.
నాకైతే చాలా ఆనందంగా ఉంది సార్ మీరు నా జీవితంలోకి రావడానికి. మీకు విశ్వానికి మనస్ఫూర్తిగా రోటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్.